JR news Telugu Guntur ప్రతినిధి. గుంటూరు జిల్లాలో పోలీస్ పెరేడ్ మైదానంలో నిర్వహించిన 76వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించిన గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్. అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గుంటూరు జిల్లా గౌరవ కలెక్టర్ నాగలక్ష్మి ఐఏఎస్ గారు పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాని ఎగరవేశారు. తదనంతరం పోలీస్ బలగాల కవాతును వీక్షించి తదుపరి కవాతులో పాల్గొన్న బలగాల్ని ప్రత్యేక వాహనం ద్వారా పరిశీలించారు. నాటి స్వతంత్ర సమరయోధుల త్యాగాల్ని స్మరించుకుంటూ గుండెల నిండా దేశభక్తి నింపుకొని సగర్వంగా తలలు పైకెత్తి భారతమాత గొప్పదనాన్ని చాటి చెప్తూ ప్రజల స్వేచ్ఛ మరియు స్వాతంత్రాల్ని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ ముందుంటామని తెలిపే విధంగా సాగిన పోలీస్, ఎన్సీసీ మరియు స్కౌట్స్ బలగాల కవాతు వీణుల విందుగా సాగింది. గణతంత్ర వేడుకల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పోలీస్ బలగాల కవాతును మెచ్చుకుని కవాతు సారథి రిజర్వ్ ఇన్స్పెక్టర్ రామకృష్ణారెడ్డి గారిని, కవాతులో పాల్గొన్న పోలీస్ అధికారులు మరియు సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు. తదనంతరం గౌరవ జిల్లా కలెక్టర్ గారు బ్రిటిష్ వారి బానిసత్వ సంకెళ్ల నుండి భారతదేశం స్వతంత్రం పొంది గణతంత్ర రాజ్యంగా అవతరించడానికి కృషి చేసిన నాటి వీరుల త్యాగాల గురించి, వారి ఆశయాల గురించి వివరించి వారి ఆశయాల నేర్పునకై మనపై ఉన్న కర్తవ్యాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం వారు ఆయా శాఖల ద్వారా ప్రజలకి అందించిన సేవల్ని గౌరవ కలెక్టర్ గారు చదివి వినిపించారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఐపీఎస్ ఆధ్వర్యంలో గుంటూరు జిల్లాలో మహిళల సంరక్షణ మరియు భద్రత గురించి ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన మహిళా మీకోసం కార్యక్రమానికి సంబంధించి మహిళా పోలీసు వారు ప్రదర్శించిన లఘునాటిక చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంది. వారి ప్రదర్శనకి గౌరవ జిల్లా కలెక్టర్ వారి ప్రదర్శనని ప్రశంసించారు. పోలీస్ జాగిలం గౌరవ కలెక్టర్ గారికి పుష్పగుచ్చం అందించే దృశ్యం చూపర్లను ఆకట్టుకుంది. తదనంతరం ఆయా ప్రభుత్వ శాఖల వారు ఏర్పాటు చేసిన శకటాల ప్రదర్శనని తిలకించిన అనంతరం ఆయా శాఖల్లో విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన వారికి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ కలెక్టర్, ఎస్పీతో పాటు జిల్లా అదనపు ఎస్పీలు శ్రీ జీవి రమణమూర్తి, ఏ హనుమంత్, ఇతర పోలీసు అధికారులు, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, వివిధ పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.